తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జిల్లాల పర్యటన కొనసాగుతోంది. ఆలయాలు, పర్యాటక ప్రాంతాల సందర్శనతో పాటు పలు అంశాలపై కలెక్టర్లతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. గవర్నర్ పర్యటన సందర్భంగా అధికార యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. మరిన్ని వివరాలు. తెలంగాణ గవర్నర్గా నియమితులైన తర్వాత జిష్ణుదేవ్ వర్మ తొలిసారిగా జిల్లాల పర్యటనకు వస్తుండటంతో మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయనకు స్వాగతం పలుకుతున్నారు. 3 రోజుల పాటు జిల్లాల పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఇవాళ ఉదయం యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. యాదాద్రి చేరుకోగానే గవర్నర్కు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, కలెక్టర్ హనుమంతు జెండగే తదితరులు స్వాగతం పలికారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని గవర్నర్ స్వీకరించారు. తర్వాత ఆలయానికి చేరుకున్న గవర్నర్కు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నారసింహుడికి ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత గవర్నర్కు ఆలయ అర్చకులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రాలు, తీర్థప్రసాదాలు అందజేశారు. యాదాద్రి దర్శనం తర్వాత దాతల నుంచి విరాళాల సేకరణకు కొత్తగా ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగాన్ని గవర్నర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ప్రతిష్టాత్మక యాదాద్రి ఆలయం సందర్శన తనకెంతో అనుభూతిని కలిగించిందని తెలిపారు. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్టు గవర్నర్ తెలిపారు.
And it is a very beautiful experience. Darshan in this temple is a very beautiful experience with all the tradition and beautiful Vedic hymns. So I am very impressed with this temple, and it has been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. May Narasimha Devta bless all of you and bless the whole of Telangana. Keep the people happy.
Yadadri తర్వాత గవర్నర్ ములుగు జిల్లాకు బయలుదేరి వెళ్లారు. అక్కడ రచయితలు, కళాకారులతో సమావేశమయ్యారు. ములుగు జిల్లా పర్యటన ముగించుకుని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గవర్నర్ పర్యటన కొనసాగుతోంది. ములుగు కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం యునెస్కో గుర్తింపు పొందిన ప్రపంచ ప్రసిద్ధ నిర్మాణం రామప్ప దేవాలయాన్ని సందర్శించారు. అనంతరం కోటగుళ్ళు సందర్శించి అక్కడి నుంచి లక్నవరం చేరుకున్నారు. లక్నవరం సరస్సును సందర్శించారు. అక్కడే గవర్నర్ బస చేస్తారు. గవర్నర్ ములుగు జిల్లా పర్యటనపై మంత్రి సీతక్క సంతోషం వ్యక్తం చేశారు. తన పర్యటనలో రామప్ప దేవాలయం ప్రాముఖ్యత గురించి గవర్నర్ తెలుసుకున్నారని సీతక్క తెలిపారు.
बहुत सुंदर, बहुत सुंदर temple है. I have not seen like this kind of temple anywhere else. Such carving on such hard rock. And he and the Archaeological Survey of India explained to us about the sand, how they build on sand. So this is a new technology that I've heard of, and it's a very beautiful temple. And I am very happy that I've been here, and the minister also is here. It Her constituency. So together we have taken great, they have taken great care to explain to me the features of the temple, which are just beautiful, and maybe I'll come back once again to have another look.
మరి మన ములుగు ప్రాంతానికి ములుగు జిల్లాకు రావడం చాలా సంతోషదాయకం. వెనుకబడ్డటువంటి ట్రైబల్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి వర్క్స్ను కూడా వారు వివిధ శాఖల అధికారులతో కలెక్టరేట్ ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారి అధ్యక్షతన రివ్యూ చేశారు. ఆ తర్వాత యునెస్కో ఐడెంటిఫై చేసినట్టు వరల్డ్ హెరిటేజ్గా గుర్తించబడ్డటువంటి 800 సంవత్సరాల నాటి మరి రామప్ప టెంపుల్ కూడా వారు విజిట్ చేసి చాలా చాలా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు నైట్ హాల్ట్ కూడా మా ములుగు కాన్స్టిట్యున్సీలోనే ఉంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టూరిజం ఎట్లా ఉందో అనేది కూడా వారు చూస్తున్నందుకు మాకు చాలా సంతోషం.
Bureau report, Doordarshan.